హాయ్, మనం రోజు తినే తిండికి మన దేశ రాజ్యాంగానికి ఏంటి సంబంధం? వినడానికి కొంచెం వింతగా ఉంది కదా, కానీ నిజంగానే ఒక బలమైన లింకుంది. ఈరోజు మనం ఆ లింక్ గురించే మాట్లాడుకోబోతున్నాం. రాజ్యాంగంలోని ఒక సూత్రం, మన పొలాల్లో పండే పంట, మనతో పాటు బతికే పశువులు, మరి వీటన్నిటినీ ప్రభావితం చేసే ఒక కొత్త పవర్ఫుల్ చట్టం. వీటిని కలిపే కదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ మాటలు వింటుంటే ఏమనిపిస్తోంది? ఇది కేవలం జంతువుల మీద ప్రేమ గురించి కాదు, ఇది మన బాధ్యత గురించి. రాజ్యాంగం మనకిచ్చిన ఒక ఆర్డర్ అన్నమాట. మనం ఒక పెద్ద ప్రకృతి వ్యవస్థలో భాగమని, మన బాగోగులు మన చుట్టూ ఉన్న జీవరాశులతో ముడిపడి ఉన్నాయని చెప్పే ఒక శక్తివంతమైన సందేశమిదే. ఈ భావనే మన ఈరోజు విశ్లేషణకు పునాది. ఓకే, మరి ఈరోజు మన టాపిక్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ అంటే ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. ఆ తర్వాత పాత చట్టం ఎందుకు ఫెయిలైందో చూద్దాం. అండ్ then కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ దానిని ఎలా మార్చేసిందో అర్థం చేసుకుందాం. ఫైనల్గా ఈ కొత్త చట్టం మన చేతిలో ఎంత పవర్ఫుల్ వెపనో చూద్దాం.
రైట్, ఇక మొదలు పెడదామా? మన first topic article forty eight. దీనిని రామయ్య భాషలో, అంటే సామాన్యుడికి అర్థమయ్యేలా ఎలా చెప్పాలో చూద్దాం.
ఆర్టికల్ నలభై నాలుగానే ఏదో పెద్ద లీగల్ టర్మ్ అనుకోవద్దు. చాలా సింపుల్. పంట, పశువు, ప్రకృతి, ఇదే దేశానికి ప్రాణం. అంతే. అంటే మన దేశం బలంగా ఉండాలంటే ఈ మూడు మూల స్తంభాలు, మన వ్యవసాయం, మన పశు సంపద, మన చుట్టూ ఉన్న ప్రకృతి, ఇవి బలంగా ఉండాలి. ఇదే దీని సారాంశం. అయితే ఈ ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఊరికే ఏదో చెప్పి వదిలేయదు. గవర్నమెంట్ ఏం చేయాలో కూడా క్లియర్గా చెప్తుంది. చూడండి, వ్యవసాయంలో కొత్త టెక్నాలజీ తీసుకురావాలి, పశువుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, ఆవుల్ని దూడల్ని చంపకుండా చూడాలి, ఇంకా మన పొలాల్ని కాలుష్యం బారి నుంచి కాపాడాలి. ఇవన్నీ ప్రభుత్వ బాధ్యతలన్మాట. ఓకే, రాజ్యాంగంలో ఇంత మంచి సూత్రముంది కదా, మరి ప్రాబ్లం ఎక్కడొచ్చింది? అసలు గ్రౌండ్ రియాలిటీ ఎందుకు వేరేగా ఉంది? పాత చట్టంలో ఉన్న లోపం ఏంటో చూద్దాం.
అసలు పాత చట్టంలో శిక్షలెందుకు సరిపోలేదు? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడో పద్దెనిమిది వందల అరవైలో బ్రిటిష్ వాళ్ళు తెచ్చిన చట్టం ఇండియన్ పీనల్ కోడ్, అంటే ఐపీసీ. మరి ఇన్నేళ్ల తర్వాత మన కొత్త సమస్యలకి ఆ పాత చట్టం ఎలా సరిపోతోంది? అస్సలు సరిపోలేదు. ఎందుకో ఇప్పుడు చూద్దాం.
అసలు పాత ఐపీసీ ఎందుకు ఫెయిల్ అయ్యిందో చూడండి. జంతువులని హింసిస్తే ఫైన్ ఎంత? యాభై రూపాయలు, వంద రూపాయలు? నవ్వొచ్చేలా ఉంది కదూ. ఇక కెమికల్ పొల్యూషన్, పెస్టిసైడ్స్ లాంటి కొత్త సమస్యల గురించి ఆ చట్టంలో అసలు మాటేలేదు. అందుకే ఇల్లీగల్ స్లాటర్ పెరిగిపోయింది, మన నేల, నీరు పాడైపోతూనే ఉన్నాయి. సింపుల్గా చెప్పాలంటే ఆ చట్టం ఒక నామమాత్రపు చట్టంలా మిగిలిపోయింది.
కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ పాత చిల్లులు పడ్డ చట్టం స్థానంలో ఇప్పుడు ఒక పవర్ఫుల్ అప్గ్రేడ్ వచ్చింది. అదే కొత్త భారతీయ న్యాయ సంహిత, షార్ట్గా బిఎన్ఎస్. ఇది మొత్తం సీన్ని ఎలా మార్చేసిందో ఇప్పుడు చూద్దాం.
పాత ఐపీసీకి కొత్త బిఎన్ఎస్కి తేడా ఏంటో ఈ టేబుల్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. జంతు హింసకి శిక్షలు ఏకంగా ఐదు రెట్లు పెరిగాయి. ఫుడ్ కల్తీ చేస్తే శిక్షలు చాలా కఠినంగా మారాయి. అన్నిటికన్నా ముఖ్యంగా వాటర్ పొల్యూషన్ లాంటి కొత్త సమస్యల్ని కూడా ఈ చట్టం ఇప్పుడు టార్గెట్ చేస్తోంది. ఇది నిజంగా ఒక గేమ్ చేంజర్.
ఓకే, శిక్షలు పెరిగాయి, కఠినంగా మారాయి అంటున్నాం కదా. అసలు ఎంత కఠినంగా మారాయో కొన్ని ఎగ్జాంపుల్స్తో చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. చూద్దాం. మనం తినే తిండిని కల్తీ చేస్తే ఇప్పుడు ఏకంగా ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు. ఇది చిన్న విషయం కాదు. మన ఆరోగ్యం ఇప్పుడు మరింత సేఫ్ అన్నమాట. అంతేకాదు, తెలిసి తెలిసి హానికరమైన ఫుడ్ అమ్మితే శిక్ష ఇంకా స్ట్రాంగ్, ఏకంగా పదేళ్ల వరకు జైలు. అంటే ప్రజల ఆరోగ్యంతో ఆడుకోవడం ఇక కుదరదు. ఇక జంతువుల విషయం. వాటిని చంపినా, హింసించినా ఇప్పుడు ఐదేళ్ల వరకు జైలు శిక్ష. ఇంతకుముందున్న యాభై, వంద రూపాయల ఫైన్తో పోలిస్తే ఇది ఎంత పెద్ద మార్పో ఆలోచించండి. మూగజీవాలకి ఇదొక పెద్ద భరోసా.
సరే, ఇంత మంచి చట్టం వచ్చింది. కాని ఇది కేవలం పోలీసులకో గవర్నమెంట్కో మాత్రమేనా? కాదు. ఇది మన చేతిలో ఉన్న ఒక కొత్త ఆయుధం. మనలో ఒక అవేర్నెస్ ఉన్న సిటిజన్ దీన్ని ఎలా వాడుకోవచ్చో ఇప్పుడు చూద్దాం.
ఎక్కడైనా తప్పు జరుగుతుంటే ఏం చేయాలో తెలియక ఆగిపోవాల్సిన అవసరం లేదు. ఈ ఫైవ్ స్టెప్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్, ఫోటోలు, వీడియోలతో ప్రూఫ్ కలెక్ట్ చేయండి. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కొత్త బిఎన్ఎస్ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి. ఆ తర్వాత యానిమల్ వెల్ఫేర్ బోర్డ్ లాంటి సంస్థలకి కంప్లైంట్ ఇవ్వండి. అవసరమైతే ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఉల్లంఘన జరిగిందని హైకోర్టులో కూడా పిటిషన్ వేయొచ్చు. ఫైనల్గా సంబంధిత ప్రభుత్వ డిపార్ట్మెంట్లకు కూడా విషయం తెలియజేయండి. చూసారా, చట్టాన్ని వాడుకోవడానికి ఎన్ని మార్గాలున్నాయో?
అయితే ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఈ బాధ్యత రెండు వైపులా ఉంటుంది. ఈ కఠినమైన చట్టాలు అందరికీ ఒకేలా వర్తిస్తాయి. మన హక్కులతో పాటు మన బాధ్యతలను కూడా గుర్తుంచుకోవడం ముఖ్యం.
చివరగా ఒక్క మాట. పంట బాగుంటేనే మనం బాగుంటాం. పశువులు బాగుంటేనే పంట బాగుంటుంది. ఇవి రెండూ బాగుంటేనే దేశం బాగుంటుంది. ఈ మూడింటి మధ్య ఎంత బలమైన బంధం ఉందో కదా! మన మనుగడ మొత్తం వీటిపైనే ఆధారపడి ఉంది. మరి ఇంత తెలుసుకున్న తర్వాత మన చుట్టూ ఉన్న ఈ జీవనాడిని కాపాడటానికి మన వంతుగా మనమేం చేయబోతున్నాం? ఒక్కసారి ఆలోచించండి.